Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఈ మధ్యనే తాజాగా అంటే నిన్ననే జరిగింది, కీర్తి సురేష్ హీరోయిన్ గారు చిరంజీవి గారి డ్యాన్సుల కన్నా తమిళ్ హీరో విజయ్ డ్యాన్సులు చాలా బాగుంటాయి, ఆయన చిరంజీవి గారి కన్నా గొప్ప డాన్సరు, నేను డైరెక్ట్గా టాపిక్లోకి వచ్చేస్తున్నా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
Chiranjeevi or Vijay?
Very bad. Vijay sir.
And దానికి నిన్న సంబంధించి నేను ప్రశ్నించా, మీరు అలా అన్నారు కదా ఏంటి అలా అనడానికి కారణం ఏంటంటే ఆవిడేదో చాలా మర్మగర్భంగా ఇండైరెక్ట్గా చెప్పడానికి చాలా ట్రై చేసి చాలా ఆప సోపాలు పడింది దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్పడానికి.
చిరంజీవి గారి కన్నా విజయ్ చాలా మంచి డాన్సరు అని చెప్పి మీరు ఇచ్చిన స్టేట్మెంట్ ఇక్కడ చాలా it has created lot of pell-mell and mega అభిమానులు అందరూ కూడా దాని మీద చాలా సీరియస్ అయ్యారు, మీ మీద చాలా సీరియస్ అయ్యారు అనమాట.
I'm saying ఒకటి గొప్ప ఒకటి తక్కువ అని నేను చెప్పలేదు sir. Both of them are great actors and of course he's a megastar. అదే నేను చెప్పాను, he's a megastar, he's a legend, we know. But Vijay sir is also a legend అక్కడ కాబట్టి I just said. But when they ask me an opinion, when they ask me who it is, I wanted, it was my choice to say something.
ఎందుకంటే దానికి కరెక్ట్ ఆన్సర్ ఎవ్వరు సినిమా ఇండస్ట్రీలో కాదు, ఈ ప్రపంచంలో ఎవ్వరు చెప్పలేరు. ఎందుకంటే చిరంజీవి గారి కన్నా బెటర్ డాన్సర్ని మళ్ళీ దేవుడే పుట్టించాలి ఇంకెవరినైనా. ఇది నేను అతిశయోక్తిగా మాట్లాడట్లేదు. ఎందుకంటే ఎంతమంది డ్యాన్స్ డైరెక్టర్లతో ఆ రోజుల్లో ఉన్న అప్పటి నుంచి ఉన్న డాన్స్ డైరెక్టర్లు ఒక తారా మాస్టర్ బ్రహ్మాండమైన సూపర్ డూపర్ హిట్స్ చేశారు చిరంజీవి గారికి. అండ్ తర్వాత రాజు సుందరం కానీ లేకపోతే ప్రభుదేవ కానీ ఇలాంటి వాళ్ళందరూ ఎంతమందో, అంటే ఇండియాలోనే the greatest choreographers అనుకున్న వాళ్ళందరూ కూడా చిరంజీవి గారు సినిమాలు చేయడం ద్వారా కూడా చాలా గొప్ప పేరు తెచ్చుకున్నారు. అండ్ వాళ్ళ డాన్సులకి వాళ్ళు చెప్పిన స్టెప్పుల్ని పర్ఫెక్ట్గా అంతకన్నా బెటర్గా దాన్ని బ్రహ్మాండంగా దాన్ని డిజైన్ చేసి చేయగలిగిన కెపాసిటీ ఉన్న ఏకైక హీరోగా చిరంజీవి గారికి ఉన్న పేరు మరొక హీరోకి లేనే లేదని చెప్పడం అన్నది అతిశయోక్తి కాదు. ఇందులో ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందరూ మెచ్చుకునే విషయం, అందరూ ఒప్పుకునే విషయాన్ని నేను మీతో ఇక్కడ ప్రస్తావిస్తున్నా. కానీ ఇక్కడ వీళ్ళందరికీ ఎలా అంటే కొంతమంది హీరోయిన్లకి తమిళ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ సినిమాలు చేస్తూ మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ సినిమాలు చేస్తూ ఇక్కడ పెద్ద హీరో అనుకున్న ఒక మెగాస్టార్ అని పేరు ఎందుకు వచ్చింది? Because all time great legend హీరోగా ఆయనకున్న పేరు కానీ, ఆయనకున్న రికార్డులు కానీ, ఆయనకున్న బాక్స్ ఆఫీస్ రెవెన్యూ హిస్టరీస్ కానీ ఎవరికి ఉన్నాయి? ఆయన కదా మొట్టమొదట తెలుగు సినిమా బాక్స్ ఆఫీస్ స్టామినాని ట్రేడ్కి ఇంట్రడ్యూస్ చేసిన మొట్టమొదటి హీరో. అండ్ తర్వాత మళ్ళీ ఇంకొక హీరో లేనే లేరు అలాంటి హిస్టరీని క్రియేట్ చేయడానికి. ఎందుకు ఆయన సినిమాలకి ఆయువు పట్టే డాన్సులు. అండ్ ఆయన డాన్సుల గురించి కోట శ్రీనివాసరావు గారు చెప్పడం నాకు తెలుసు. బయట టేప్ రికార్డర్ పెట్టుకుని ఆయన ఏ విధంగా తన్మయత్వంలో ఒక రకమైన ఫెనటిక్ మూడ్ లో ఎలాగ డాన్సులు ప్రాక్టీస్ చేసేవారో కోట శ్రీనివాసరావు గారు నాకు చెప్పడం జరిగింది, నా ఇంటర్వ్యూలోనే చెప్పారు. అండ్ ఆయనతో చేసిన పెద్ద పెద్ద హీరోయిన్లు అనుకున్న వాళ్ళు ఆ రోజుల్లో ఒక విజయశాంతి గారు కావచ్చు, లేకపోతే రాధ గారు కావచ్చు, రాధిక గారు కావచ్చు, లేకపోతే సుమలత గారు కావచ్చు, ఎవరైనా ఆయనతో చేసిన వాళ్ళందరూ కూడా ఆయన డాన్సులకి దండం పెట్టి అయ్యో బాబాయ్ అలా మేము చేయలేమండి, చిరంజీవి గారు చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ చిరంజీవి గారు విజయశాంతి గారికి సూపర్ డూపర్ హిట్ సాంగ్స్ ఉన్నాయి. అండ్ చిరంజీవి గారితో ఈక్వల్ గా చేసే ఒక హీరోయిన్ గా విజయశాంతి గారికి కూడా మంచి పేరు. ఆ సినిమాలు ఇందువదన కుందరదన కానీ అలాంటి సాంగ్స్ అన్ని కూడా, కొండవీటి దొంగల సాంగ్స్ కానీ, వీటన్నిటికీ ఒక మంచి పేరు ప్రతిష్ట వచ్చిన సందర్భాలన్నీ కూడా మనకు తెలిసినవే. అయితే ఇందులోని ఒక్క ముఖ్యమైన పాయింట్ చెప్పడం ఏంటంటే, లోగడ కూడా నగ్మా ఇక్కడ సినిమాలు చేస్తూ ఇక్కడ ఇంట్రడ్యూస్ అయ్యి ఇక్కడి నుంచి ప్రభుదేవ చాలా గొప్ప డాన్సర్ అని అక్కడ చెప్తే అక్కడ తమిళ పత్రికలే దుయ్యబట్టి రాసిన సందర్భాలు నాకు బాగా తెలుసు. ఎందుకంటే చిరంజీవి గారిని మించిన డాన్సర్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే కాదు వరల్డ్లో మనం చెప్పుకోవాలంటే ఆయన హాలీవుడ్ డాన్సరు, ఆయన ఒక్కరికే ఆ పేరున్నది తప్పితే తక్కువ వాళ్ళు ఎవరికి చిరంజీవి గారికి ఉన్నంత చరిస్మా డాన్సులకు సంబంధించి మరి ఎవరికి లేదు. కానీ వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే అక్కడ వాళ్ళ రిలేషన్స్ నిలబెట్టుకోవడానికి, వాళ్ళ డెలికసీస్ నిలబెట్టుకోవడానికి, లేకపోతే వాళ్ళకి వాళ్ళకి ఉన్న ఆ ఆబ్లిగేషన్స్ నిలబెట్టుకోవడానికి వాళ్ళు ఊరికే అక్కడికి వెళ్ళి ఇక్కడ పనిచేసి చిరంజీవి గారి కన్నా విజయ్ గొప్ప డాన్సరు, విజయ్ డాన్సర్ ఏంటి అసలు, విజయ్ డాన్స్లా, విజయ్ చేసే డాన్సుల్ని డాన్సులు అంటారా? విజయ్కి ఓకే తను పెద్ద హీరో అయ్యాడు సినిమా ఇండస్ట్రీలో, తమిళ ఇండస్ట్రీలో రజనీకాంత్ స్టేటస్ వచ్చిందని ఇప్పుడు అంటున్నారు. రజనీకాంత్ గారి స్టేటస్ కూడా ఎప్పుడూ విజయ్కి రాదు, అది 100% నిజం. ఏదో సినిమాలు హిట్లు అయితే అవ్వచ్చు. ఈ రోజున మనకి తెలుగు సినిమాలో పెద్ద పెద్ద హిట్లు చూస్తున్నాం, ప్రభాస్కి వస్తున్నాయి. అండ్ ప్రభాస్ బ్రహ్మాండమైన సినిమాలు చేసి ఆల్ ఇండియా లెవెల్లోనే బిగ్గెస్ట్ హీరోగా అతనికి పేరు వచ్చింది. అండ్ మన రామ్ చరణ్ గారు కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు ఆర్ఆర్ సినిమాల ద్వారా పెద్ద పెద్ద హిట్లు వచ్చినాయి. అంటే ఒకటో రెండో మూడో హిట్లు వచ్చినంత మాత్రాన చిరంజీవి గారి కన్నా గొప్ప హీరోలు అయిపోతారు, చిరంజీవి గారి కన్నా పెద్ద స్టార్లు అయిపోతారు అంటే దాన్నంత అబద్ధం, పచ్చి బూతు మరి ఇంకొకటి లేనే లేదు. ఎందుకంటే ఆయన నాకు తారా మాస్టర్ చెప్పారు, మేము చెప్పిన డ్యాన్స్ మూమెంట్ ఒకటైతే దాన్ని ఎన్నో రకాలుగా దాన్ని బెటర్ చేసి తన మూమెంట్ల ద్వారా తన ఫిజికల్ పెర్ఫెక్షన్ అంటారు దాన్ని. ఎందుకంటే ఆయన గొప్ప ఫిట్నెస్ ఫ్రీక్ చిరంజీవి గారు కాబట్టి ఆయన డ్యాన్సులు ఒరిజినల్గా ఆయనకు ఆ instinct, God given gift అది, ఆ డాన్సింగ్ మూమెంట్లు అన్నవి. అలాంటి హీరోని ఎవరు కూడా గోవింద గోవింద, మన హీరో హిందీ హీరో గోవింద ఆ రోజుల్లో బాలీవుడ్లో ఒక డాన్సింగ్ స్టార్గా అతనికి చాలా మంచి పేరు ఉండేది. మంచి డాన్సులు బాగా చేస్తాడని బాగా చేసేవాడు కూడా. అలాంటి గోవింద కూడా రామోజీ ఫిలిం సిటీలో చిరంజీవి గారు కనిపిస్తే ఆయన కాళ్ళకి దండం పెట్టి బడా భయ్యా ఆప్సే కోయి బడా నయ్యే అని చెప్పి మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఆయన కాళ్ళకి దండం పెట్టినప్పుడు నేనే ఉన్నా అక్కడ. ఇలాంటి సందర్భాలు ఎన్నో తెలుగు సినిమా ఇండస్ట్రీకి, ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోని ఎన్నో ఉన్నాయి. మిస్టర్ ఇండియా డాన్స్లోనని చెప్పి ఎంతమందో హీరోలు పొగిడిన సందర్భాలు ఉన్నాయి. మొన్న మొన్ననే ఆయన అక్కినేని నాగేశ్వరరావు నేషనల్ అవార్డు పుచ్చుకున్నప్పుడు చిరంజీవి గారికి ఇచ్చినప్పుడు నాగార్జున గారు మాట్లాడుతూ స్టేజ్ మీద చెప్పారు, నా చిరంజీవి సెట్లో ఉన్నాడు ఒకసారి వెళ్ళి చూసిరా అని చెప్పి అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్తే సెట్కి వెళ్ళి చూసి ఆ డాన్స్లు గట్టి చూసి మన వల్ల కాదు, మనం హీరో అవ్వలేమని చెప్పి నాగార్జున గారు భయపడ్డ సందర్భం ఆయనే స్టేజ్ మీద చెప్పారు. ఏది తోటి హీరో అయి ఉండి
ఆయన డాన్స్లో ఉన్న గ్రేసు, ఆ కరిష్మా అది చూసి కొంచెం గుబులు పట్టుకుంది, ఈయనలాగా డాన్స్ చేయగలుగుతాము మనము అని. వద్దులే, ఎలాగో చేయలేము, మనం వేరే దోవ వెతుక్కుందాము, మన కెరియర్లో వేరే రకంగా వెళ్దామని బయటకు వచ్చి అనుకుని బయటకు వచ్చేసాను.
ఇలా ఆయనలాగా ఫిజిక్ మెయింటైన్ చేద్దామని నేను పేర్లు చెప్పను, హీరోల పేర్లు, కానీ ఆ పెద్ద హీరోలే వాళ్ళు చిరంజీవి గారు లాంటి ఫిజిక్ మెయింటైన్ చేయాలి, చిరంజీవి గారు లాంటి స్ట్రక్చర్ గెయిన్ చేయాలని గంటల తరబడి ఏళ్ల తరబడి వర్కౌట్లు చేసి జిమ్ముల్లో కష్టాలు పడ్డ సందర్భాలు నాకు అన్నీ తెలుసు. కానీ ఎవరు కూడా చిరంజీవి గారు లాగా చేయడానికి ఎప్పుడు సాహసించలేదు. చేసినా కూడా చిరంజీవి గారి సాంగులకు వచ్చిన ఇంపాక్ట్ ఎప్పుడు రాలేదు ఏ రోజున కూడా. అలాంటి హీరోని పట్టుకుని చిరంజీవి గారి కన్నా విజయ్ చాలా గొప్ప డాన్సరు అని చెప్పి నేను ప్రెస్ మీట్లో అడిగితే కీర్తి సురేష్ గారు దాన్ని బలపరుచుకోవడానికి, తన మాటను సమర్థించుకోవడానికి చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ బట్ అది పూర్తిగా అంటే నేను చిరంజీవి గారితోనే అన్నాను నాకు విజయ్ ఇష్టం అని చెప్పి, విజయ్ ఇష్టం అని చెప్పుకోవచ్చు, అదే ఉంది, ఎవరి ఇష్టం వాళ్ళది, ఒక్కొక్కరికి ఒక్కొక్క హీరో ఇష్టం. మొన్న కుర్రాడు ఒక యంగ్ ఫెలో ప్రెస్ మీట్లో డైరెక్ట్గా చెప్పాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క హీరో ఉంటారండి, బట్ ఇండస్ట్రీ అందరికీ కలిపి ఒకే హీరో, అది చిరంజీవి గారు అని చెప్పడం ఒక యంగ్ యాక్టర్ చెప్పడం జరిగింది. అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు డౌన్ the generations Chiranjeevi గారి లాగా మేము చేయలేము, చిరంజీవి గారి లాగా చేయడం కోసం చాలా తాపత్రయపడతారు, కష్టపడతారు, కానీ అంత ఆ దగ్గరికి దరిదాపుల్లో కూడా ఎవరు వెళ్ళలేరు. అండ్ విజయ్ చేసే డ్యాన్సులు మామూలు ఏ హీరో అంటే ఎనీ ఆర్డినరీ నార్మల్ హీరో చేయగలిగే, ప్రతి ఒక్కరూ చేయగలిగే డ్యాన్స్ మూమెంట్లే తప్పితే చిరంజీవి గారి లాగా చేసేసిన సందర్భాలు లేవు, చిరంజీవి గారి కన్నా గొప్పగా చేసిన సందర్భాలు లేవు, అలాంటి సినిమాలు లేవు, అలాంటి డ్యాన్సులు లేవు, అలాంటి పాటలు లేవు. అలాంటి హీరోని ఆవిడేదో ఆయన విజయ్ ముఖప్రీతి కోసమనో లేకపోతే విజయ్ గారికి తనకి సినిమాలు ఆ వాళ్ళ తాలూకా ఫ్రెండ్షిప్ అనండి, లేకపోతే ఒక ప్రొఫెషనల్ గా వాళ్ళకుండే ఒక క్లోజిటీ అనండి, ఇలాగ మాట్లాడి నేను అడిగితే కూడా నోబడి is lesser అన్న మాట అంటుంది. నోబడి is lesser అంటే ఇప్పుడు సినిమాలు అదే ఇందాక నేను చెప్పినట్టుగా 4 హిట్లు రాగానే చిరంజీవి గారి కన్నా పెద్దవాళ్ళు అయిపోతారా? అది జరిగే పనేనా? సంభవమా? అది మానవ సంభవమైన విషయం కాదు అది. ఎందుకంటే ఆయన రికార్డులు, ఆయన సెటప్ చేసిన హిస్టరీలు, ఆయన క్రియేట్ చేసిన what you call సునామీలు, తుఫాన్లు, పెను తుఫాన్లు, ప్రభంజనాలు అవన్నీ ఎవడి వల్లైనా అయ్యే పనేనా? అవన్నీ చూస్తూ వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ముందుకు రావడం, ఎదగడం, కెరీర్లో స్థిరపడడం అది మంచిదే. అది జరిగింది. చాలా మంది హీరోలు, ఒక రవితేజ దగ్గర నుంచి, ఒక నాని దగ్గర నుంచి ఎంతమంది హీరోలు చిరంజీవి గారి గురించి చెప్తారు. చిరంజీవి గారితో సినిమా చేయాలని ఈ రోజు కూడా ఎంతో ఎంతో అపురూపంగా ఫీల్ అయ్యే ఒక సందీప్ వంగ కానీ, లేకపోతే కుబేర డైరెక్టర్ శేఖర్ కమ్ముల కానీ, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పటికే ఆయనతో సినిమా చేయాలని మొన్న సాంగ్ కూడా దొల్ల కొట్టేసింది సోషల్ మీడియాలో, మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చేసి దానికి మీసాల పిల్ల సాంగ్కి. ఇలాంటి ఒక హీరోని పట్టుకుని అక్కడి నుంచి అక్కడ సినిమాలు చేయడం, ఇక్కడ చేయడం, ఇక్కడ సినిమాలు చేస్తూ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి చిరంజీవి గారి గురించి మాట్లాడడం చాలా తప్పు పని అది. ఇక్కడ ఎవరైనా రజనీకాంత్ గారి గురించి మాట్లాడారా? ఇక్కడ ఎవరైనా ఒక అజిత్ గురించి మాట్లాడారా? ఒక సత్యరాజ్ గురించి మాట్లాడారా? ఒక శివాజీ గారి గురించి కానీ, ఒక ఎంజిఆర్ గారి గురించి కానీ ఎవరైనా ఇక్కడ తెలుగు హీరోయిన్లు ఎవరైనా మాట్లాడారా? అదేదో అలాంటి ఒక బ్యాడ్ హ్యాబిట్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళి చేస్తూ ఉన్న హీరోయిన్స్లోని యాక్టర్స్ ఎవరూ కూడా ఆయన చేతులు దండం పెట్టేవాళ్ళే దేశం అంతా తప్పితే ఆయన్ని విమర్శించేవాళ్ళు, ఆయన కన్నా గొప్పవాడు ఇంకోడు ఉన్నాడో అన్నవాడు ఈ రోజు వరకు సినిమా ఇండస్ట్రీలో పుట్టలేదు, ఇక మీద పుట్టబోరు. కాబట్టి ఇలాంటి సందర్భాలు ఎలా ఉంటాయంటే వాళ్ళ తాలూకా మానసిక బలహీనతను, లేకపోతే పరిజ్ఞానం లేమినో, వాళ్ళకుండే ఇమ్మెచ్యూరిటీస్ను తెలియజేస్తాయి తప్పితే చిరంజీవి గారి తాలూకా గొప్పతనం, చిరంజీవి గారి తాలూకా కెపాసిటీ, ఆయన world Guinness Book of World Record వాళ్ళే ఆయన తాలూకా ఎన్ని స్టెప్లు వేశారు, ఎన్ని డ్యాన్సులు చేశారు అనేది ఒక పెద్ద subject of discussion and it's a great wide subject of study for youngsters and younger generations. వాళ్ళు వచ్చి అవన్నీ చూసి తెలుసుకుని ఇలా చెయ్యాలని చెప్పి still is batting, still is batting and further he will bat very powerfully. దాంట్లో తిరగలేదు. రేపు వచ్చిన తర్వాత శంకర్ వరప్రసాద్ గారు వస్తున్నారు సంక్రాంతికి, వచ్చినప్పుడు అందరి లెక్కలు ఆయన తేలుస్తారన్నది అందరూ ఎదురు చూస్తున్న విషయం. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.